చంద్రబాబుతో తప్ప అనితర సాధ్యం పోలవరం. పోలవరం andhrapradesh రైతాంగ ఎనభై ఏళ్ల కల. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రామపాద సాగర్గా ఊపిరిపోసుకున్న ఈ ప్రాజెక్టు ప్రతిపాదన ఏడు దశాబ్దాల పాటు కార్యరూపం దాల్చలేదు. అయితే రాష్ట్ర విభజనతో అన్యాయమైన రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టుతో ఉత్తమమైన భవిష్యత్తును ఇవ్వాలని తలచిన నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రి నారా chandrababunaidu ఏడు ముంపు మండలాలను ఏపీలో కలపనిదే ప్రమాణ స్వీకారం చేయనని పట్టుబట్టి సాధించుకున్నారు. ఈ తొలి విజయం మొదలు పోలవరం అన్న కలకు ప్రాజెక్టు రూపం ఇవ్వడానికి అహోరాత్రులు పట్టుదలతో శ్రమించారు చంద్రబాబు. andhrapradesh రాష్ట్ర పునర్విభజన చట్టం రెండు వేల పదమూడు సెక్షన్ తొంభై బై ఒకటి ప్రకారం జాతీయ హోదా దక్కిన సెక్షన్ తొంభై బై నాలుగు ప్రకారం నిర్మాణ బాధ్యత పూర్తిగా కేంద్రానిదే అని పేర్కొన్న నిర్మాణానికి నిధులు వెంటనే అందలేదు. రెండు వేల పదిహేను జనవరి తొమ్మిదిన polavaram ప్రాజెక్ట్ అథారిటీ ఏర్పాటయ్యింది. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ telugudesam ప్రభుత్వం ముందుగా రెండు వేల మూడు వందల కోట్లతో పోలవరం పనులను ప్రారంభించి వేగవంతం చేసింది. వారం వారం ప్రతి సోమవారం పోలవరంగా ప్రకటించి పనులను సమీక్షించారు చంద్రబాబు. ఎన్నోసార్లు క్షేత్రస్థాయికి వెళ్లి పనులను పర్యవేక్షించారు. ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా పోలవరం ప్రాజెక్టుకు నిధులు అడిగేవారు. ఇంకా చెప్పాలంటే కేంద్రంతో పోరాటం జరిపింది కూడా ఈ పోలవరం కోసమే. దానికి తోడు నాడు ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ పోలవరాన్ని ముందుకు సాగనీయకుండా ఎన్నో అవరోధాలను కలిగించింది. పోలవరం నిర్మాణ వ్యయం మొదట తొమ్మిది వేల కోట్ల నుంచి ఆ తర్వాత పదహారు వేల కోట్లకు, అనంతరం ఇరవై తొమ్మిది వేల కోట్లకు పెరిగి చివరికి యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనభై ఏడు కోట్లకు చేరింది. ఎందుకంటే ఈ ఖర్చులో నిర్వాసితులకు పరిహారం, పునరావాస వ్యయమే అధికం. అంచనా వ్యయం ఎందుకు పెరిగింది? సహేతుక కారణాలు చూపుతూ చంద్రబాబు హయాంలో కేంద్ర జలవనరుల శాఖకు క్వింటాళ్ల కొద్దీ సమాచారం పంపారు. అయితే నాటి ప్రతిపక్ష వైసీపీ నేతలు కమిషన్ల కోసమే అంచనా వ్యయం పెంచారంటూ నిత్యం ఆరోపణలు చేస్తూ వచ్చారు. కేంద్రానికి ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేశారు. అయినప్పటికీ చంద్రబాబు కృషి వల్ల రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పదకొండున కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధీనంలోని సాంకేతిక సలహా కమిటీ యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల అంచనా వ్యయాన్ని ఆమోదించింది. ఇది చంద్రబాబు సాధించిన మరో విజయం. అంతేకాదు, పోలవరం నిర్మాణంలో అడుగడుగునా చంద్రబాబు కష్టం, దార్శనికత కనిపిస్తాయి. గోదావరి ఒక మహానది. అనేక నెలల పాటు వేల లక్షల క్యూసెక్కుల ప్రవాహాలు ఉంటాయి. ఇంత మహాప్రవాహాల నేపథ్యంలో ఒక కట్టడం నిర్మించడం అంత సులభమేమీ కాదు. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులను అక్కడ నదిలో ఉన్న రాతి నేలల్లో నుంచి కాంక్రీటు నిర్మాణం చేసుకుంటూ వచ్చారు. కానీ గోదావరి నది ప్రవాహాన్ని జలాశయంగా నిలబెట్టేందుకు ఇక్కడ ఇసుకలో ఎర్త్ కమ్ రాక్ఫిల్ dam ను నిర్మించాల్సి వచ్చింది. అలాగే గోదావరి నదికి అడ్డంగా ఏకంగా ఒకటి పాయింట్ ఐదు మీటర్ల మందంతో ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కిలోమీటర్ల మేర డయాఫ్రామ్ వాల్ను నాలుగు వందల పన్నెండు రోజుల్లో నిర్మించారు. ఇలాంటి నిర్మాణం భారతదేశంలోనే లేదు. అయితే పోలవరం విషయంలో ఇరవై నాలుగు గంటల్లో పదకొండు వేల నూట యాభై మూడు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పని జరిగింది. ఇది జాతీయ రికార్డు. ఇంతకు పోలవరం వల్ల ఉపయోగం ఏంటి అంటే, ఏటా మూడు వేల టీఎంసీల గోదావరి వరద జలాలు సముద్రం పాలయ్యేవి. ఆ వృధా జలాలను సాగు, తాగునీటి అవసరాలకు మళ్లించేందుకే పోలవరం. భారతదేశపు అతిపెద్ద బహుళార్థ సాధక ప్రాజెక్టులలో పోలవరం ఒకటి. ఆంధ్రప్రదేశ్లో కరువును శాశ్వతంగా తరిమికొట్టే ప్రాజెక్టు పోలవరం. పదమూడు జిల్లాలకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రయోజనమిచ్చే పోలవరం విశాఖకు తాగునీటి, పారిశ్రామిక అవసరాలు కూడా తీరుస్తుంది. కృష్ణా డెల్టా స్థిరీకరించబడుతుంది. ఇంకా ఏమేం ఉపయోగాలున్నాయో చంద్రబాబు గారి మాటల్లోనే వినండి.
పోలవరం పూర్తి చేసుకుని పోలవరం నీళ్ళని, గోదావరి నీళ్ళని మనం కృష్ణాకు అనుసంధానం చేసి, అదే నీళ్లు పెన్నాకు అనుసంధానం చేసి ఆంధ్రప్రదేశ్లో కరువు తగ్గుతుంది, నీటి ఎద్దడి తగ్గుతుంది. దానికి కూడా మనం శ్రీకారం చుట్టే పరిస్థితి వచ్చింది.
పోలవరంతో రాష్ట్ర ప్రజలకు ఇన్ని ఉపయోగాలున్నాయి కాబట్టే పోలవరం కోసం ఇంతగా తప్పించారు చంద్రబాబు. అటువంటి ప్రాజెక్టును వైసీపీ అధికారంలోకి వచ్చి అవినీతిని తవ్వితీస్తామంటూ కొన్నాళ్లు, రివర్స్ టెండర్ అంటూ కొన్నాళ్లు కాలక్షేపం చేసింది. ఇప్పుడు కేంద్రం కాలాన్ని కూడా రివర్స్ చేసి రెండు వేల పదమూడు పద్నాలుగు అంచనాలే ఫైనల్ అని తేల్చేస్తే కేసుల భయంతో జగన్మోహన్ రెడ్డి నోరు మెదపలేని స్థితిలో ఉన్నారు. పోలవరం నిర్మాణంలో అక్రమాలపై విచారణ చేయాలంటూ పార్లమెంటులో పట్టుబట్టిన విజయసాయిరెడ్డి పోలవరం నిర్మాణంలో ఎలాంటి అక్రమాలు జరగలేదని కేంద్రంతో మొహం మీదే చెప్పించుకున్న విజయసాయిరెడ్డి చంద్రబాబు ప్రతిపాదించిన యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల పోలవరం అంచనా వ్యయాన్ని కేంద్రం ఆమోదించింది అని చెబితే దాన్ని తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఘనతగా రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఆరున ట్వీట్ చేసిన విజయసాయిరెడ్డికి కూడా ఇప్పుడు మాట పెగలట్లేదు. ఎందుకంటే ఇది చేజేతులా చేసిన పాపం. కక్షతో వ్యవహరించి రాజకీయ ప్రయోజనాల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం పదమూడు జిల్లాల ప్రజల ప్రయోజనాలను కాలరాసిన పాపం ఇది. ఇప్పుడు కూడా ఈ దీనికి కారణం తెలుగుదేశమే అంటూ బురద జల్లి తప్పించుకోవడానికి చూస్తున్నారు ఈ అసమర్థులు. telugudesam ప్రభుత్వ హయాంలో డెబ్బై ఒకటి పాయింట్ యాభై నాలుగు శాతం పూర్తయిన పోలవరం నిర్మాణాన్ని పదిహేడు నెలల్లో అంగుళం కూడా ముందుకు తీసుకెళ్లకపోగా ఇప్పుడు కేంద్రం నుండి నిధులు తెచ్చుకునే అవకాశాన్ని కూడా పోగొట్టారు. అందుకే telugudesam చెబుతోంది, చంద్రబాబుతో తప్ప అనితర సాధ్యం పోలవరం నిర్మాణం.